నెల్లూరు ముత్తుకూరు మండలం ఈపూరులో శివాలయాన్ని దర్శించిన మంత్రి నారాయణ. కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి. ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికిన అర్చకులు. రాష్ట్ర ప్రజలందరికీ భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షిస్తున్న ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రం చంద్రబాబు నాయుడి గారి పాలనలో పురోభివృద్ధి వైపు పయనించాలని ప్రార్థించా ప్రజలందరి ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలని భగవంతుడిని కోరుకున్న 72 ఏళ్లుగా ఈపూరు విరూపాక్ష ఆలయంలో మా కుటుంబం అభిషేకాలు నిర్వహిస్తోంది. ఎమ్మెల్యే సోమిరెడ్డి కోరిక మేరకు ఆలయ పునరుద్ధరణకు నా పిల్లలు 25 లక్షల విరాళం ఇస్తున్నారు. టీటీడీ నుంచి మరో 45 లక్షల నిధులు కేటాయించారు.
ఆయుర ఆరోగ్యంతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని విధాల చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు పోయి ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఈపూర్లోని విరూపాక్ష స్వామి టెంపుల్ని దాదాపు మా కుటుంబం, మా నాన్నగారి పేరు నుంచి 72 సంవత్సరాల నుంచి యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా అభిషేకం చేయించడం ఆనవాయితీ. నేను కూడా నాకు తెలిసినప్పటి నుంచి నేను కూడా వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా రావటం జరిగింది. ఈ 72వ సంవత్సరం ఈ టెంపుల్ పునరుద్ధరణ కూడా చేయాలని యాక్చువల్గా ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులు అడగటం, దాని మీద మా కుటుంబం నుంచి మా పిల్లలు 25 లక్షలు యాక్చువల్గా డొనేట్ చేశారు. దాని మీద టెంపుల్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కూడా టీటీడీ 67, 47 వచ్చింది, 45 లక్షలు వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది.
47.
దాని మీద ఈ టెంపుల్ని కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. గౌరవనీయులైన శాసనసభ్యులు చంద్రమోహన్ గారు కూడా యాక్చువల్గా నాతో దాని విషయం డిస్కస్ చేశారు. ఆయన కూడా అడగటం జరిగింది, మీరు 72 సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఈ టెంపుల్ చేయమని వారు అడగటం, వారు ప్రజాప్రతినిధుల యొక్క కోరిక మేరకు యాక్చువల్గా చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.